ఇప్పుడు మళ్ళా ఈ నూజివీడు దాంట్లో ఈ విన్నర్ రావడం చాలా మంచిగా ఉంది రైతులకు. నేను కేవీకే వాళ్ళు నాకు ఫస్ట్ పరిచయం మా ఊరు ద్వారా అయితే నేను ఒక్కనే. సాధారణ పద్ధతి అయితే 90 ఇంచులు ఇటు సైడు, 90 ఇంచులు ఇటు సైడ్ కాబట్టి రెండు ప్యాకెట్లు రెండు ప్యాకెట్ల కన్నా ఎక్కువ పట్టేది. ఇప్పుడు ఈ అధిక సాంద్రత పద్ధతి వచ్చినాక ఒక ఎకరానికి 5 ప్యాకెట్లు నాటాలి. నాటితేనే మనకు మొక్కలు ఎక్కువవుతాయి. దాదాపు ఎకరకు అవి 14,000 మొక్కలు అయితే 3 × 3కు 14,000 మొక్కలు అయితే ఈ నూజివీడు వాళ్ళు చెప్పినప్పుడు ఫస్ట్ 2 ఎకరాలు నాటిన, సెకండ్ సంవత్సరము 5 ఎకరాలు నాటిన. చమత్కారు వాడడం వలన ఇగో ఇట్లా కొమ్మలు దగ్గర దగ్గర వస్తాయి, ఇగో దగ్గర దగ్గర వస్తాయి. దగ్గర దగ్గర వచ్చి కాయలు కూడా ఒకేసారి కాయబడుతుంది. కాయబట్టి మనకు పత్తి పలిగేటాలకు కూడా ఇంత ఇంచుమించు 80% ఒకటేసారి కాయలు పలుకుతాయి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేస్తున్న raithu రాములు గారి దగ్గరికి నేను వచ్చేసిన. ఈ raithu వచ్చేసి గత 3 సంవత్సరాల నుంచి ఈ అధిక సాంద్రత పద్ధతిలో ఈ పత్తి సాగు చేస్తున్నానని మనకు చెప్పడం జరిగింది. మరి ఈ raithu వచ్చేసి ఏ సీడు వాడడం జరిగింది, ఇప్పటి వరకు అంటే ఎన్ని పిక్కింగ్లు తీసిర్రు, అసలు తీసిరా తీయలేదా, ఎన్ని పిక్కింగ్లు అయితే ఇది ఫ్రీగా ఉంటుంది. మరి ఈ raithu వేసుకున్న ఈ సీడు ఎన్ని రోజుల క్రాప్, యాక్చువల్గా అయితే మనకు మ్యాక్సిమం 150 ఉంటాయి. మరి ఎన్ని రోజుల క్రాప్ అనే విషయాలు కూడా మనము ఈ raithu ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాములు గారు, మీరు అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేస్తున్నారు కదా, ఈ పత్తి గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి మన raithu సోదరులకు చెప్పండి.
నమస్తే. నమస్తే, నా పేరు కందిరాములు, గ్రామము మంతటి, nagarkurnool మండలు, nagarkurnool జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
సార్, మీరు అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేయడం అనేది ఇప్పుడు రైతులు ఇప్పుడిప్పుడే అప్డేట్ అవుతున్నారు. మరి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఈ అధిక సాంద్రత పద్ధతి 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
మరి మీరు ఎట్లా తెలుసుకున్నారు దీని గురించి?
మాకు కేవీకే వాళ్ళు, పాలెం వాళ్ళు, agriculture సార్ వాళ్ళు మాకు మీటింగ్ ఉంటే పిలిచినున్నారు. పిలిచిన రోజు డెమో గిట్లా బాగుంటుంది రాములు అని చెప్పి నాకు సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నూజివీడు కంపెనీ వాళ్ళు కూడా మాకు ఫోన్ చేసి మళ్ళీ మా దగ్గరకు వచ్చి, మా పొలం దగ్గరకు వచ్చి కూడా మీకు సాలుకు సాలుకు 90 సెంటీమీటర్లు ఉండాలి, మొక్కకు మొక్కకు 15 సెంటీమీటర్లు ఉండాలని చెప్పడం జరిగింది.
ఇంతకుముందు 3 సంవత్సరాల క్రితం నేను ఇది స్టార్ట్ చేసిన అని చెప్పారు. మీరు స్టార్టింగ్లో ఎన్ని ఎకరాల్లో సాగు చేసిర్రు, ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు? ఈ 3 సంవత్సరాల్లో మీకు దీంట్లో దిగుబడిలో ఏమైనా చేంజ్ ఉందా?
3 సంవత్సరాలలో నేను ప్రతి సంవత్సరం 8 ఎకరాలు పత్తి వేస్తా. మొత్తం అంటే కన్వసీడ్లు ఇది కలిపి. ఫస్ట్ నాకు కేవీకే వాళ్ళు చెప్పినప్పుడు, ఈ నూజివీడు వాళ్ళు చెప్పినప్పుడు ఫస్ట్ 2 ఎకరాలు నాటిన ఫస్ట్ సంవత్సరం.
ఓకే.
సెకండ్ సంవత్సరము 5 ఎకరాలు నాటిన. ఈసారి కూడా 5 ఎకరాలు నాటిన. ఎందుకు నాటినంటే కన్వా సీడు కన్నా ఇది మంచిగా దిగుబడి మంచిగా వస్తుంది, పిక్కింగ్ మంచిగా ఉంది, కాయ సైజు మంచిగా ఉంది. చమత్కారం అనే మందు ఉంటుంది, ఆ మందు కొట్టాలి. మందు కొడితే చెట్టుని ఎక్కువ పెరగనీయదు.
పెరగనీయకుండా కొద్దిగా స్లో మనకి ఏడికి గింత లోతున ఆగుతుంది.
హ్మ్.
ఇంత లోతున ఆగి చెట్టు బాగా పెరిగిందనుకో, వర్షాలు ఎక్కువై గాలి ఇసురక కాయలు మురిపోవడం జరుగుతుంటుంది.
హ్మ్.
చెట్టు చిన్నగా ఉన్నప్పుడు అయితే కాయల సైజు మంచిగా ఉంటుంది. ఆ చెట్టు పెరిగితే కూడా కాయలు తక్కువ వస్తాయి.
హ్మ్.
చెట్టు పెరిగినా కాయలు తక్కువ వస్తాయి. చెట్టు చిన్నగానే ఉందనుకో కాయలు ఎక్కువ వస్తాయి.
హ్మ్.
ఈ చమత్కార అనే మందు ఆ కాయ చెట్టును పెరగనీయదు.
హ్మ్.
చెట్టును పెరగనీయకపోతే పూతకు కూడా ఎక్కువ వచ్చి కాయలు కూడా ఎక్కువ వస్తాయి.
హ్మ్.
కాయలు ఎక్కువ వచ్చినప్పుడు మనకు దిగుబడి కూడా బాగా వస్తుంది.
హ్మ్.
45 రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి, మళ్ళీ 65 రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి, ఇంకా సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కువ హైట్ పెరగనీయకుండా పూతకు కూడా బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది.
హుహు. ఈ క్రాప్ యాక్చువల్‌గా అయితే మామూలుగా అయితే పత్తి సాగు వచ్చేసి 150 రోజులు. ఇది కూడా అంతేనా సార్?
అవును, ఇది సేమ్ అంతే.
ఏమైనా తొందరలో వచ్చే? హ్మ్.
కాకపోతే ఏంటంటే మనకు ఇప్పుడు అదేది గులాబీ పురుగు వస్తుంది కదా, ఆ గులాబీ పురుగు అన్నిటికీ కన్నా ముందు ఇది మనకు కాయలు పత్తి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏది 150 రోజుల పత్తే, కానీ దానికన్నా ముందు ఇది ముందు వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం గులాబీ పురుగుకి అయితే మనకు అది వచ్చేటాలకు మనకు కాయలు పడతాయి, పత్తి తీస్తాం.
హ్మ్. అంటే మనం మామూలుగా ఇప్పుడు అధిక సాంద్రత పద్ధతిలో కాకుండా మామూలుగా చేస్తే ఇప్పుడు గులాబీ పురుగు అటాక్ అయ్యే అవకాశం ఉందా?
ఉంది.
హ్మ్.
దీనికైతే గులాబీ పురుగు ఇప్పటికి గాలే.
హ్మ్.
ఈ 3 సంవత్సరాల నుంచి చూస్తే కన్వది కూడా వేరే సీడ్ నాటిన, కన్వ ఇప్పుడు 5 ఎకరాలు ఇదైతే 3 ఎకరాలు వేరే సీడ్ నాటిన, దాని గులాబీ పురుగు అటాక్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేది గులాబీ పురుగు పట్టింది అనుకో, ఈ పత్తి మంచిగా రాదు, ఇది ఇట్లే ఇంట్లోనే ఉండిపోతుంది, మంచిగా నీట్గా వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది గులాబీ పురుగు పట్టలే. మనకు ఏ రైతైనా గమనించేది ఏంటంటే ఇది గులాబీ పురుగు లేదు.
హ్మ్. హ్మ్.
గులాబీ పురుగు ఉంటే ఇది మొత్తం ఇంట్లోనే మలుచుకపోయి ఇక్కడనే ఉండిపోతుంది.
మీరు ఎన్ని టైమ్స్ తీస్తారు సార్ ఇది?
ఇది లెక్క అయితే 2 సార్లు తీస్తాము, 2 సార్లు లేదా 3 సార్లు అయినా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఈసారి మాత్రం ఒకటేసారి అయింది, ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి కదా, వర్షాలు పడ్డందుకు లేబర్ ఇట్లా దొరకక ఒకటేసారి అయింది.
హ్మ్.
ఇది 2 సార్లు తీసుకుంటే సరిపోతుంది.
హుహు. సాధారణ పద్ధతిలో మీరు ఎకరానికి ఎన్ని బ్యాగులు వాడినరు? ఇప్పుడు అధిక సాంద్రత పద్ధతిలో ఎకరానికి ఎన్ని బ్యాగులు వాడుతున్నారు?
సాధారణ పద్ధతి అయితే 3 ఇంటూ 90 ఇంచులు ఇటు సైడు, 90 ఇంచులు ఇటు సైడ్ కాబట్టి రెండు ప్యాకెట్లు, 2 ప్యాకెట్ల కన్నా ఎక్కువ పట్టేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అధిక సాంద్రత పద్ధతి వచ్చినాక ఒక ఎకరానికి 5 ప్యాకెట్లు నాటాలి.
హ్మ్. హ్మ్.
5 ప్యాకెట్లు ఖచ్చితంగా నాటాల్సిందే.
హ్మ్.
నాటితేనే మనకు మొక్కలు ఎక్కువవుతాయి.
హ్మ్.
దాదాపు ఎకరకు అవి 14,000 మొక్కలు అయితే 3 ఇంటూ 3కు 14,000 మొక్కలు అయితే 90 సెంటీమీటర్లు 15 ఇంచులకు 20 నుంచి 25,000 మొక్కలు పైన వస్తాయి.
హ్మ్. మీకు అక్కడ ఈ క్రాప్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు మొత్తానికి ఏమైతుందంటే అవి 14,000 మొక్కలు ఉంటే ఇవి 20 నుంచి 25,000 మొక్కలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
20 నుంచి 25,000 మొక్కలు ఉన్నాయి కాబట్టి చెట్టుకు 20 కాయలు ఉన్నా సరే, అది 30 ఉన్నా సరే, ఇది 20 ఉన్నా సరే, ఇదే ఎక్కువ దిగుబడి వస్తుంది.
హ్మ్. మీకు ఎకరానికి ఎంత ఖర్చు అయింది సార్ మరి?
మనము దానికి అంతే గుంటుకు కొడుతున్నాం, దానికి అంతే మందు కొడుతున్నాం, అంతే పిండి వేస్తున్నాం, ఎరువులు వేయడం అంతా అంతే సేమ్.
హ్మ్. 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 సేమ్. హ్మ్.
అది మొక్కలు తక్కువ ఉంటాయి అంతే వేస్తున్నాము, ఇది మొక్కలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. నూజివీడులో ఈ విన్నర్‌నే ఎందుకు వాడుతున్నారు?
నూజివీడు ఎందుకు వాడుతున్నాం అంటే 150 రోజులలో ఇది అయిపోతుంది. ఏది మనకు గులాబీ పురుగు వస్తుంది కదా, ఆ గులాబీ పురుగు దీని వచ్చే వరకు ఇది అయిపోతుంది, మనకు పంట వచ్చేస్తుంది. పంట వచ్చిన తర్వాత దీన్ని మనం ఈ పంట ఇది తీసేసి వేరే మనం ఇప్పుడు మక్కలు వేసుకోవాలి. మక్కలు వేసుకో ఇంకా రెడీగా ఉన్నాం. ప్రతి 45 రోజులకు ఒకసారి విత్తనాలు నాటినప్పుడు మీరు ఎట్లా నాటిరు, దగ్గర దగ్గర నాటుకోవాలి, 15 సెంటీమీటర్లకు నాటుకోవాలని వాళ్ళు చెప్పడం జరిగింది.
వాళ్ళు మళ్ళీ 45 రోజులకు ఒకసారి వచ్చి చూడడం, 60 రోజులకు ఒకసారి వచ్చి చూడడం. వాస్తవానికి అన్నిటికన్నా మించి ఏంటంటే ఈ నూజివీడు కంపెనీ అనేది మా నాయనోళ్ళు ఉన్నప్పటి నుంచి బట్ట సంచులలో ఉండేది. అప్పుడు నూజివీడు కంపెనీ బట్ట సంచులు అంటే బట్ట సంచులు అనేది ఏంది, కాడెద్దులు అనేది వాళ్ళు. నూజివీడు తెలియదు, కాడెద్దుల గుర్తుందంటే నూజివీడు అని వీళ్ళకి తెలుసు మా నాయనోళ్ళకు. ఆ తర్వాత బన్నీ వచ్చింది. ఇప్పుడు మళ్ళా ఈ నూజివీడు దాంట్లో ఈ విన్నర్ రావడం చాలా మంచిగా ఉంది రైతులకు. నేను కేవీకే వాళ్ళు నాకు ఫస్ట్ పరిచయం మా ఊరు ద్వారా అయితే నేను ఒక్కనే. తర్వాత నేను మా ఊరు వాళ్ళకి అందరికీ రైతులకు ఈ సీడు నాటుకుంటే బాగుంటుందని చెప్పి దాదాపు ఇప్పుడు ఎక్కువ ఈ అధిక సాంద్రత పద్ధతిని మా ఊర్లో వాడుతున్నారు.
చాలామంది రైతులు కూడా ఈ పత్తి సాగులో ఉన్నారు. మనకు తెలంగాణలో పత్తి సాగు అంటే అధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం. మరి రైతులు కూడా ఈ పత్తి సాగులో కొంచెం మెలకువలు తెలియక, ఏ సీడ్ వేసుకోవాలన్నో అవగాహన లేక కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు. ఆ కొత్త రైతులకు లేదా వేసిన రైతులకు, సాధారణ పద్ధతిలో సాగు చేసే రైతులకు ఇటువైపు రావాలంటే మీరు ఇచ్చే సలహాలు ఏంటి అసలు?
వాస్తవానికి సార్, నాకు కేవీకే వాళ్ళు పరిచయం అయ్యి డెమో ఇచ్చిన రోజు నాకు ఒక 3 ఆ రోజు కొన్ని ప్యాకెట్లు ఇచ్చారు. ఇస్తే నేను నాటుతూ నా పక్క రైతులు కూడా ఇవి నాటి చూడండి, నేను ఒక్కనే కాదు మీరు కూడా నాటండి అని నేను చూపించిన. ఆ చూపించినప్పటి నుంచి మళ్ళీ నీవేడో ఏ షాప్ కాడికి పోయి తెస్తావో అదే షాప్ కాడికి మాకు కూడా చెప్పు, ఏ షాప్ కాడ దొరుకుతాయి ఈ విత్తనాలు అని చెప్తే ఫలానా nagarkurnool యాదే సెట్ దగ్గర దొరుకుతాయని చెప్పిన ఆ షాప్ కాడికి పోయి ఆ విత్తనాలు తెచ్చుకొని ఎక్కువ శాతం ఈ సీడుకు మళ్ళీరు. ఇప్పుడు ఈ అధిక సాంద్రత పద్ధతికే మళ్ళీరు. ఎందుకంటే చెట్లు దగ్గర దగ్గర ఉన్నాయి, మందు స్ప్రే మనకు అదే ఖర్చు సరిపోతుంది, పిండేసేది అదే ఖర్చు సరిపోతుంది. అందుకు దీని సైడే ఎక్కువ మళ్ళీరు. సార్ వచ్చి 40 రోజులకు ఒకసారి, 65 రోజులకు ఒకసారి ఫోన్ చేసి మీరు చమత్కారు కొట్టిరా లేదా అని మనం మర్చిపోయింటాం రైతులు. మర్చిపోతే కూడా నిజం కూడా ఫోన్ చేసి 40 రోజుల టైంలో చూసి 40 రోజులు 45 రోజులకు వస్తే చమత్కారు కొట్టడం మాకు సలహాలు సూచన మంచిగా ఇస్తున్నారు.
ఓకే, ధన్యవాదాలు సార్.
ఓకే,
ధన్యవాదాలు సార్. విన్నారు కదా మన raithu చెప్పిన వివరాలు. మీకు వీడియో ఎట్లా అనిపించిందో చూసి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం వేరే వాళ్ళకు షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికొకరికి యూజ్ అవుతాయనే ఉద్దేశంతో షేర్ చేయమంటున్నా. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.
నమస్తే.